Hi, hello, good evening. This is Sharmila, the H O D of M B A department, Newton's Group of Institutions, Macherla. ఈరోజు నేను మీకు WhatsApp Logo గురించి చాలా క్లుప్తంగా, విశ్లేషణాత్మకంగా వివరిస్తాను. కానీ WhatsApp Logo గురించి తెలుసుకునే ముందు అసలు లోగో అంటే ఏమిటో అవగాహన ఉండాలి. లోగో అనేది ఆంగ్ల పదం. లోగో అంటే విశ్లేషణాత్మక గుర్తు లేదా చిహ్నం. సాధారణంగా ఈ చిహ్నం కొన్ని అక్షరాల సమ్మేళనం, రంగుల మేళవింపు లేదా కొన్ని సంకేతాల కలయికగా ఉంటుంది. ఈ చిహ్నం ఒక సంస్థ లేదా బ్రాండ్కు సంబంధించినటువంటి ఆశయాలు, నాణ్యత, సృజనాత్మకతను సూచిస్తుంది. మనం వాడే ప్రతి బ్రాండ్కు లోగో ఒక గుర్తింపు. ఒక సంస్థ మొట్టమొదటిసారిగా తన ఖాతాదారులను, వినియోగదారులను, పెట్టుబడిదారులను ఈ లోగో ద్వారానే పరిచయం చేసుకుంటుంది. ఈ లోగో ద్వారానే చిరకాలం ఒక సంస్థ గుర్తింపు తెచ్చుకుంటుంది. అందుకే ప్రతి వాణిజ్య వ్యాపార సంస్థ తన లోగోను ఎంతో జాగ్రత్తగా, ఆచితూచి, సృజనాత్మకత ఉట్టిపడేలాగా సృష్టిస్తుంది. WhatsApp Logo మనకు లేత ఆకుపచ్చ మరియు తెలుపు వర్ణాల మేళవింపుతో చాట్ బబుల్ మరియు టెలిఫోన్ ఐకాన్లతో సృష్టించబడింది. ఇప్పుడు ఈ నాలుగు అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. ఆకుపచ్చ రంగు విశ్వాసం, అభివృద్ధి మరియు స్నేహపూర్వకతను సూచిస్తుంది. తెలుపు రంగు స్పష్టత, శాంతి మరియు పారదర్శకతను సూచిస్తుంది. ఇందులో ఉండే వైట్ చాట్ బబుల్ సందేశాల మార్పిడిని, చాట్ కమ్యూనికేషన్ను సూచిస్తుంది. ఇందులో ఉండే ఫోన్ ఐకాన్ వాయిస్ కాలింగ్ ఫీచర్ను సూచిస్తుంది. కానీ మనం ఇంటర్నెట్ వాడకంలో ప్రతిసారి చాలా అప్రమత్తంగా ఉండాలి. దానికి కారణం ఏంటంటే, ఇంటర్నెట్లో లేత ఆకుపచ్చ వర్ణంలోనే కాకుండా వాట్సాప్ నీలి వర్ణంలో మరియు జీబీ అనే అక్షరాల మేళవింపులో కూడా లభ్యమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జీబీ వాట్సాప్ లేదా వాట్సాప్ ప్లస్ జోలికి వెళ్ళకపోవటమే మంచిది. ఇవి థర్డ్ పార్టీ యాప్స్. వీటి వాడకం అనేది చాలా ప్రమాదకరం.